కర్తుమవ్యయం. ఈ జ్ఞానము రాజవిద్య, రహస్యాలన్నింటిలోనూ పరమ రహస్యమైనది. ఇది పరమ పవిత్రమైన జ్ఞానము. ఇది ఆత్మ యొక్క ప్రత్యక్షానుభూతిని స్పష్టమైన అవగాహన ద్వారా ఇచ్చే కారణంగా ధర్మపూర్ణమైన మై ఉన్నది. ఇది శాశ్వతమైనది, సంతోషంగా నిర్వహింపబడేది. రేపు గీతా జయంతి. అంటే భగవంతుడు కురుక్షేత్ర సంగ్రామంలో అంటే భగవంతుడేమో ఒక గురువు స్థానాన్ని ఆయన తీసుకొని, అర్జునుడు ఒక శిష్యుడు స్థానాన్ని తీసుకొని మానవాళినంతా కూడా ప్రాతినిధ్యం వహిస్తూ, అంటే జీవితంలో మనకు కూడా ఎన్నో సందర్భాల్లో నాలుగు రోడ్ల కూడల్లో ఎటెళ్లాలో తెలియనటువంటి పరిస్థితి, ఒక మార్గదర్శకం లేనటువంటి పరిస్థితి అన్నమాట. సో అటువంటి పరిస్థితుల్లో అగమ్య గోచరంగా ఉంటుంది, ఎటు వెళ్ళాలా ఏంటి అనేటువంటి ఒక తికమక, కన్ఫ్యూజన్ అన్నమాట. ఆ కన్ఫ్యూజన్స్లో ఎవరో ఒకరు మనకు మార్గదర్శకం ఇచ్చేటువంటి వ్యక్తులు అవసరం అన్నమాట. సో అటువంటి పరిస్థితిని అర్జునుడు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. చాలామందికి ఒక తప్పుడు అవగాహన ఉంది. ఏంటి అంటే, భగవద్గీతను ఎవరన్నా అధ్యయనం చేస్తే సన్యాసులు అయిపోతారేమో, లేకపోతే అన్నిటినీ వదిలేసి వైరాగ్యం వచ్చేస్తుందేమో, ఇటువంటివన్నీ ఉన్నాయి. యాక్చువల్గా నేను యుద్ధం చేయను, సన్యాసాన్ని స్వీకరిస్తాను, లేకపోతే భిక్షం ఎత్తుకుని బతుకుతాను అనేటువంటి బాధ్యత నుంచి తప్పించుకుంటాను అన్నటువంటి వ్యక్తి అర్జునునికి భగవంతుడు బాధ్యతలను తెలియపరచడం భగవద్గీత ద్వారా జరిగిందనమాట. భగవద్గీత విన్న తర్వాత అర్జునుడు బాధ్యతల నుంచి తప్పించుకున్నాడా? బాధ్యతలు నెరవేర్తించాడు? బాధ్యతలను నెరవేర్తించాడు, బాధ్యతలను చేశాడు ఆయన. సో అందువల్ల ఎవరు కూడా అటువంటి అపోహలు ఉండకూడదు. ఏమని అంటే, భగవద్గీత చదివితే ఏమైనా సన్యాసం తీసేసుకుంటారేమో, లేకపోతే ఇంకోటేమో ఇంకోటేమో. భగవద్గీత చదివితే బాధ్యతలు వస్తాయి, కర్తవ్యాన్ని నిర్వహించడంలో ఒక మంచి మార్గదర్శకం వస్తుందన్నమాట. ఒక మంచి మార్గదర్శకం వస్తుంది. సో అందువల్ల ఆదిశంకర్ల వారు కూడా గీతా మహత్యంలో చెప్తూ ఉన్నారు, ఏకో దేవం దేవకీ పుత్ర ఏవం, ఒకే ఒక దేవుడు దేవకీ పుత్రుడైనటువంటి కృష్ణుడు. ఏకో శాస్త్రం దేవకీ పుత్ర ఏవ గీతం, ఒకే ఒక శాస్త్రం దేవకీ పుత్రుడైనటువంటి కృష్ణుడు చెప్పినటువంటిది. ఏకో మంత్రం తస్య నామానియాని, ఒకే ఒక మంత్రాన్ని జపించాల, ఆ దేవకీ పుత్రుడైనటువంటి కృష్ణుని యొక్క నామాన్ని జపించాల. కర్మాపి ఏకం తస్య దేవస్య సేవా, ఒకే ఒక కర్మ చేయాలా, అదేంటి అంటే ఆ దేవదేవుని సంతృప్తి పరిచేటువంటి కర్మను చేయాలా, సంతృప్తి పరిచేటువంటి కర్మను చేయాలా. ఈ భగవద్గీత అన్నటువంటిది మహాభారతంలో ఒక భాగం. అయితే దీనికి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది భగవద్గీతకి. ఎందుకోసం? ఇప్పుడు ఒక చెట్టు ఉంటుంది, చెట్టు యొక్క కాండంలో రుచి ఏమి ఉండదు, చెట్టు యొక్క బెరడులో రుచి ఏముండదు, కొమ్మల్లో ఆకుల్లో రుచి ఏముండదు అనమాట. దానికి వచ్చే పండు చాలా రుచిగా ఉంటుంది. సో మహాభారతం అన్నటువంటి వృక్షానికి కాసినటువంటి ఒక అద్భుతమైన రుచి కలిగినటువంటి ఒక ఫలమే భగవద్గీత అని చెప్పి ఆచార్యులు చెప్తూ ఉన్నారు. మహాభారతం అన్నటువంటి వృక్షానికి పండినటువంటి రసవత్తరమైనటువంటి చాలా రమ్యమైనటువంటి చాలా రుచికరమైనటువంటి ఫలము భగవద్గీత. వేదాలు భగవంతుని యొక్క శ్వాస నుంచి ఉద్భవింపబడ్డాయి. కానీ భగవద్గీతలో ఉన్న విశేషం ఏంటి అంటే భగవంతుడు స్వయముగా పలికినటువంటి పలుకులు భగవద్గీత. వేదాలు శ్వాస నుంచి వచ్చాయి, జ్ఞానమంతా శ్వాస నుంచి వచ్చింది. కానీ భగవంతుని యొక్క ముఖపద్మాల నుంచి వెలువడినటువంటి సందేశము భగవద్గీత. అందుకని ఇది చాలా విశేషమైనటువంటిది, విశేషమైనటువంటిది. స్వామి ప్రభుపాదులు వారు చెప్పారు, ఏదైనా ఒక యంత్రాన్ని తయారు చేసినప్పుడు ఒక మాన్యువల్ ఇస్తారు. ఆ మాన్యువల్లో ఆ యంత్రాన్ని ఎట్లా వాడాలా అనేటువంటి మెకానిజం దాంట్లో వివరించడం జరుగుతుందన్నమాట. ఈ మానవ యంత్రాన్ని భగవంతుడు తయారు చేసిన తర్వాత ఈ భగవద్గీత అన్నటువంటి మాన్యువల్ ఇచ్చారు. దాంట్లో ఈ యంత్రాన్ని ఎట్లా నడిపిస్తే ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా, సాంఘికంగా, ఆధ్యాత్మికంగా రిపేర్లు లేకుండా ఈ యంత్రం ఎట్లా నడుస్తుంది అన్నటువంటి సత్యాలు భగవద్గీతలో తెలియపరిచారు.
కారు డ్రైవింగ్ చేయాలా అంటే డ్రైవర్కి స్టీరింగ్ ఎట్ట నడిపించాలో తెలియాల, అవునా కాదా? అతనికి స్టీరింగ్ ఎట్లా తిప్పాలో తెలియకుండా బ్రేక్ ఎట్ట, ఎక్కడ బ్రేక్ వేయాలా, ఎక్కడ క్లచ్, ఎక్కడ గేరు మార్చాలా, ఇవన్నీ తెలియకుండా అతన్ని కారు ఎక్కిచ్చేస్తే ఏమవుతుంది? ప్రమాదాలు జరుగుతాయి. ఎక్కడన్నా గుంట వచ్చింది, ఎక్కడన్నా రోడ్డు బాగలేదు, బ్రేక్ వేయాల. భగవంతుడు ఈ శరీరం అనేటువంటి రథం ఐదు గుర్రాలు ఉన్నాయి. ఆ ఐదు గుర్రాలు కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, స్పర్శ, పంచేంద్రియాలు అన్నారు. ఈ ఐదు గుర్రాలు. ఆ గుర్రాలకు కట్టినటువంటి కళ్ళెము తాడు మనసు, నడిపించేవాడు బుద్ధి. ఆ డ్రైవరు ఏ సందర్భంలో కళ్యాలు లాగి పట్టుకోవాలా, ఏ సందర్భంలో గుర్రాల్ని స్పీడ్గా వెళ్ళడానికి అనుమతించాలా అనేటువంటి నైపుణ్యం డ్రైవర్కు ఉండాల. ఆ నైపుణ్యాన్ని నేర్పించేటువంటిదే భగవద్గీత. మొన్న ఎవరో వచ్చారు, వచ్చి మా పిల్లవాడు బెట్టింగ్లన్నీ చేసి డబ్బులన్నీ పోగొడుతున్నాడంటే దానికోసం ఇంట్లో డబ్బులు కూడా దొంగతనం కూడా చేస్తున్నాడు, మీరు ఏదైనా కొంచెం చెప్పండి అన్నారు. భగవద్గీతలో డూస్ అండ్ do NATS, ఏం చేయొచ్చు ఏం చేయకూడదు. అటువంటి జూదము అటువంటిది ఏదన్నా వస్తే అది మన పని కాదు, దాని నుంచి నియంత్రించుకోవాలా, బ్రేక్ వేయాల. ఇంకో రోజు ఇంకో రోజు బాధపడుతూ ఉన్నారు, మా పిల్లవాడు మద్యం మత్తులో యాక్సిడెంట్లో చనిపోయాడు. ఈ భగవద్గీత అధ్యయనం చేస్తే ఈ కార్యాలు చేయొచ్చు, ఈ కార్యాలు చేయకూడదు అనేది మనకు ముందే తెలియపరుస్తుంది. చాలామంది ఏమంటారంటే, గురువుగారు గుళ్ళు కట్టడం బదులు హాస్పిటల్ కట్టొచ్చు కదా, వైద్యం చేయొచ్చు కదా అంటారు. హాస్పిటల్లోకి రోగిగా ఎందుకు వెళ్తాడు వాడు? ధర్మం తెలియకుండా విచ్చలవిడిగా జీవితాన్ని గడిపి రోగాలు తెచ్చుకొని అక్కడికి వెళ్తాడు. మేమేం చేస్తున్నామంటే ఆ రోగాలే రాకుండా ఎట్టుండాలనే సందేశం ఇచ్చి వాళ్ళను నియంత్రించుకొని ఒక మంచి మార్గంలో నడిచేటట్టుగా రోగం రానీయకుండా చేస్తున్నాం. ఇది ఉత్తమా? వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేయడం ఉత్తమా? Prevention is better than cure అన్నారు. Prevention is better than cure అన్నారు. సో నువ్వు చెడు వ్యసనాలు చెడు జోలికి వెళ్తే రోగాలు వస్తాయి. ఆ చెడుకి దూరంగా ఉంటే నీకు రోగాలే రానప్పుడు ఇంకా హాస్పిటల్తో పనే ఉంది, హాస్పిటల్తో పనే ఉంది.
సో అందుకని ఆధ్యాత్మిక చింతన ఏం చేస్తుంది అంటే వ్యక్తికి కష్టమే రాకుండా నియంత్రిస్తుంది, సుఖంగా జీవించడానికి మార్గాన్ని చూపిస్తుంది. అదే సందేశం భగవద్గీతలో ఉంది. భగవద్గీతలో ఉంది. నువ్వు ఏం చేస్తే ఆనందంగా ఉంటావు, ఏం చేస్తే దుఃఖాలు పొందుతావు, అటువంటి సత్యాలను తెలియపరిచేటువంటిదే భగవద్గీత.